వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. స్వచ్ఛత,రుచి, నాణ్యత విషయంలో రాజీ పడకుండా అందించడం ద్వారా ఆలివ్ మిఠాయిలు ప్రజల ఆదరణ పొందుతున్నాయని ఆలివ్ మిఠాయి అధినేత దొరరాజు తెలిపారు. స్వాతంత్ర దినోత్సవం ఆలివ్ మిఠాయి పదిహేనవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని సికింద్రాబాద్ వెస్ట్ మారేడుపల్లిలో గురువారం ఇరవై ఒకటవ ఆలివ్ మిఠాయి బ్రాంచ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా దొరరాజు మాట్లాడుతూ తమ మిఠాయిలు ప్రజల మన్ననలను పొందుతూ అనతి కాలంలోనే ఇరవై ఒక్క బ్రాంచులుగా ఎదిగాయని ఆనందం వ్యక్తం చేశారు. మారేడుపల్లి ప్రజలను నోళ్లను కూడా తీపి చేయడం ద్వారా వారి ఆదరణను కూడా పొందనున్నట్లు ధీమా వ్యక్తం చేశారు. ఆలివ్ మిఠాయిలు సామాజిక సేవ దృక్పథంతో పర్యావరణ పరిరక్షణ కోసం పలు కార్యక్రమాలు తీసుకోవడం ద్వారా ప్రజలకు మరింత చేరువవుతున్నట్లుగా వెల్లడించారు.
ఓం గంధద్వారాం దురాదర్శాం దృష్టాం కరిష్యే ఈశ్వరేకం సర్వభూతానాం తామిహ శ్రియం శ్రీగంధం సమర్పయామి, కుంకుమార్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి. ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధు.
ఆలివ్ మిఠాయి ఈ రోజున వెస్ట్ మారేడుపల్లిలో ఇరవై ఒకటవ బ్రాంచ్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు నగరంలో ఇరవై ఒక్క బ్రాంచులతో ఉన్న ఆలివ్ మిఠాయిని ఇక్కడ ప్రారంభించడం, అంటే వెస్ట్ మారేడుపల్లిలో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ ప్రాంత ప్రజలకి మా మిఠాయిని వాళ్ళ నోటిని తీపి చేయగలిగే అవకాశం మాకు దొరికినందుకు చాలా సంతోషిస్తున్నాం, గర్వపడినాం. ఎందుకంటే ఈ ఏరియాలో ఎక్కువగా డిఫెన్స్ పీపుల్ కూడా ఉంటారు. వాళ్ళందరూ కూడా మా మిఠాయిలు తినడం ఒక గర్వకారణంగా భావిస్తున్నాం. ఈ ప్రాంత ప్రజల యొక్క మనసుని చూరగొనే మంచి సర్వీసెస్ని అందించడం, మంచి మిఠాయిలను అందించడం ప్రయత్నం చేస్తామని కోరుతున్నాం. అలాగే నగరంలో మరిన్ని బ్రాంచుల్ని మరింతో మంది ప్రజలకి దగ్గరయ్యేలాగా ఆలివ్ మిఠాయిని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ఆలివ్ మిఠాయి అనేది ఒక మంచి మిఠాయిగా ఈరోజు ప్రజల్లో గుర్తింపబడ్డాం. చాలా సంతోషం. Thank you. అందరికీ.
ఇతర మిఠాయిల షాపులకు మీ షాప్కు ఉన్న డిఫరెన్స్ ఏంది మీ మిఠాయిలకు?
అంటే క్వాలిటీ కాన్షియస్గా ఉండే మిఠాయి అండి ఇది. మేము చెప్పుకోవడం ఏంటంటే ఇది ఒక ఎక్కడా కూడా అడల్ట్రేషన్ అనేది లేకుండా నిజాయితీ గల మిఠాయిల్ని ప్రజలకు అందించాలనే భావంతో ఆలివ్ మిఠాయి పనిచేస్తుంది. అటువంటి మిఠాయిల్ని స్వచ్ఛంగా మరియు తాజాగా అందించడంలో మంచి ప్రయత్నం అనేది ఎప్పుడూ చేస్తూనే ఉంటాం. ఆలివ్ మిఠాయి ఒక మిఠాయి షాపు మాత్రమే కాదు, పర్యావరణ హితమైనటువంటి అనేక కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం ద్వారా మరింత ప్రజలకి దగ్గరైందని చెప్పుకోవచ్చు.
తెలంగాణ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో మహిళలకు మహాలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టి ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో రవాణా సదుపాయం కల్పిస్తామని హామీ ఇచ్చిన తరుణంలో, ప్రభుత్వం ఏర్పడగానే గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో అట్టి పథకాన్ని ప్రవేశపెట్టి విజయవంతంగా నడుస్తున్న తరుణంలో నిన్న T R S party working president K T R గారు మహిళలపై డ్యాన్సులు చేయండి, స్టెప్పులు వేయండి అని అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మహిళలపై ఆయనకు ఏపాటి గౌరవం ఉందో మహిళలను కించపరిచే విధంగా మాటలు మాట్లాడడం చూస్తూనే అర్థమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజా ప్రభుత్వం ఎన్నో అన్ని సంక్షేమ వర్గాలను కాపాడుకోవడానికి ఎన్నో పథకాలను ప్రవేశపెడుతుందని, వాటిని అమలు చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఉచిత బస్సు ప్రయాణంలో ప్రయాణించే మహిళను కించపరిచే విధంగా మాట్లాడిన మాటలను కేటీఆర్ గారికి మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరించి నోటీసులు జారీ చేయడం అనేది హర్షిస్తూ, ఇలాంటి వ్యాఖ్యలు మరొక్కసారి కేటీఆర్ మాట్లాడకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.